ఎవ్రీవన్, నేను మీ రాజీ. మనం నైన్త్ క్లాస్లో ఫస్ట్ లెసన్లో ఉన్నాం కదా, పార్ట్ వన్ చూసాం ఫాస్ట్గా, అలాగే part two తో ఫస్ట్ లెసన్ కంప్లీట్ అయిపోద్ది. చూడండి చూడండి ఒకసారి కణ కవచం దగ్గర ఉన్నాం మనము. అంటే ప్లాస్మా పొర గురించి చూసాం, కణత్వచం లేదా ప్లాస్మా పొర చూసాము. నెక్స్ట్ మనకి కణ కవచం. సెల్వాల్ అనేది మొక్క కణాల్లో మాత్రమే ఉంటుంది, యానిమల్ సెల్స్లో ఉండదు. ఇది సెల్యులోజ్తో నిర్మితమై ఉంటుంది, అవునా? మొక్కకి దృఢత్వాన్ని ఇస్తుంది. రియో పత్రాన్ని మనం అబ్జర్వ్ చేసినట్టయితే మన కణకవచాన్ని కంప్లీట్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట, క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అయితే గాఢత కలిగిన రియో పత్రాన్ని గాఢత కలిగిన చక్కెర లేదా ఉప్పు ద్రావణంలో వేసి మనం సూక్ష్మదర్శిని ద్వారా పరిశీలిస్తే మనం ఈ రియో పత్రం యొక్క కణకవచాన్ని పరిశీలించవచ్చు అనమాట. అలాగే మనకి వృక్ష కణాన్ని పరిశీలించేటప్పుడైతే బుగ్గ కణాలని ఇట్లా జస్ట్ ఐస్ క్రీమ్ స్పూన్తో గీరి ఆ కణాలని మనం సూక్ష్మదర్శినితో మిథిలిన్ బ్లూ ద్రావణంలో ఉంచి పరిశీలిస్తే మనం యానిమల్ సెల్ని కూడా అబ్జర్వ్ చేయొచ్చు. నెక్స్ట్ మనకి అవి ఎయిత్లో కూడా చూసాం మనం. నెక్స్ట్ కేంద్రకం గురించి చూద్దాం. కేంద్రకం అనేది ప్రతి కణంలో ఉంటుంది. దీన్ని సాఫ్రనిన్ ద్రావణం లేదా మిథిలిన్ బ్లూ ద్రావణాన్ని అనేది ఆ ఆకుపై వేసి రియో పత్రంపై వేసి దాంట్లో కూడా చూడొచ్చు, ఓకేనా? ఈ కణాలను పరిశీలించేటప్పుడు కేంద్రకం కూడా కనిపిస్తుంది, అంతే కదా. కణంలో కణ కవచం కనిపిస్తుంది, దీంట్లో అయితే దీంట్లో కణత్వచము, అలాగే మధ్యలో కేంద్రకం అనేది కనిపిస్తుంది. సాఫ్రనిన్ ద్రావణం కానీ మెథిలిన్ బ్లూ ద్రావణాన్ని కానీ వేసి చూస్తే మనకి కేంద్రకం క్లియర్గా కనిపిస్తుంది. నెక్స్ట్ మన కేంద్రకంలో ఏముంటుంది? క్రోమోజోమ్స్ ఉంటాయి కదా, ఇలా వలలాగా దారాల్లాగా క్రోమోజోమ్స్ అనేవి ఉంటాయి. అవి కణ విభజన సమయంలో మన క్రోమోజోమ్లు ఏర్పడతాయి. కణ విభజన లేనప్పుడు మాత్రం క్రోమాటిన్ పదార్థంలాగా మాత్రమే ఉంటుంది. అంటే ఒక పోగులాగా దగ్గరగా వచ్చేస్తే దాన్ని క్రోమాటిన్ పదార్థం అంటాం. అంటే కణ విభజన లేనప్పుడు క్రోమాటిన్ పదార్థం ఉంటుంది, కణ విభజన ఉన్నప్పుడు దారాల్లాగా క్రోమోజోముల్లా ఏర్పడతాయి. క్రోమోజోముల్లో మనకి డిఎన్ఏ ఉంటుంది. డిఎన్ఏలో జన్యు సమాచారం అంతా మనకి నిల్వ చేయబడతా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనకి న్యూక్లియా న్యూక్లియాయిడ్స్ అంటే ఏంటో చూద్దాం. బ్యాక్టీరియా వంటి కొన్ని జీవుల్లో కేంద్రక త్వచం అనేది ఉండదు, అవునా? కేంద్రకాల్లో కేంద్రక త్వచం లేకపోవడం వల్ల వాటిని కేంద్రక పూర్వజీవులు అంటాం. సైనోబ్యాక్టీరియా అలాగే బ్యాక్టీరియాల్ని కేంద్రక పూర్వజీవులు అంటాం. ఈ కేంద్రక పూర్వజీవుల్లో మనకి న్యూక్లియాయిడ్స్ అంటే కేంద్రక ఆమ్లాలు అనేవి జస్ట్ పొర లేకుండా, కేంద్రక త్వచం అనేది లేకుండా ఏర్పడి ఉంటాయి కేంద్రక ఆమ్లాలు డిఎన్ఏ అనేవి. దాన్నే మనం న్యూక్లియాయిడ్స్ అంటాం. నెక్స్ట్ వచ్చి మనకి కేంద్రక పూర్వ బ్యాక్టీరియాల్లో పత్రహరితం అనేది త్వచయుత కోశాలతో సంబంధం కలిగి ఉంటుంది. అదే నిజ కేంద్రక కణాల్లో అయితే ప్లాస్టిడ్లతో సంబంధం కలిగి ఉంటుంది. అంతే కదా. కిరణజన్య సంయోగక్రియ అనేది జరగాలంటే నిజ కేంద్రక జీవుల్లో ప్లాస్టిడ్స్ అనేవి ఉంటాయి. అదే హరిత హరిత రేణువులు క్లోరోప్లాస్ట్లు ప్లాస్టిడ్తో సంబంధం అనేది కలిగి ఉంటుంది. అదే మనకి కేంద్రక పూర్వ జీవుల్లో అయితే పత్రహరితం అనేది త్వచయుత కోశాలు సంచి వంటి నిర్మాణాలతో సంబంధం కలిగి ఉంటాయి. Important point. Next మనకి కణద్రవ్యం. కణద్రవ్యం అనేది చూడండి, కేంద్రక త్వచానికి అలాగే కణానికి మధ్యలో, కేంద్రక త్వచం లేదా కణత్వచానికి మధ్యలో ఉండే ద్రావణాన్ని మనం కణద్రవ్యం అంటాం. ఓకే, కణద్రవ్యం ప్లాస్మా పొర లోపల ఉండే ఒక ద్రవ పదార్థం. త్వచం యొక్క ప్రాముఖ్యతని అర్థం చేసుకోవడానికి మనకు వైరస్ని వైరస్ల ద్వారా వివరించవచ్చు. అంటే చూడండి, వైరస్లు అనేవి పొరల్ని కలిగి ఉండవు, కణ పొరల్ని కలిగి ఉండవు. ఉండకపోవడం వల్ల అవి ఏం చేస్తాయి, జీవుల శరీరంలోనికి ప్రవేశించిన తర్వాత కణ యంత్రాంగాన్ని ఏర్పరచుకుని అభివృద్ధి చేసుకుని దాని జీవ లక్షణాలని వ్యక్తం చేస్తాయి. అంటే వ్యాధి యొక్క లక్షణాలని బయటకు వ్యక్తం చేస్తాయి. అవి అభివృద్ధి చెంది డెవలప్ చెంది సంఖ్యను పెంచుకుని కణాలని కణాల్లోకి వెళ్ళిపోయి అప్పుడు వాటి లక్షణాలను వ్యక్తం చేస్తాయి. అంటే కణ పొర లేకపోవడం వల్ల ఇవి ఇలా చేస్తాయి అన్నమాట. కణాంగాలు అనేవి త్వచ ఇవి త్వచాన్ని కలిగి ఉండవు. ఏ రకమైన త్వచాన్ని వైరస్లు అనేవి కలిగి ఉండవు. అయితే త్వచయుత నిర్మాణాన్ని మనం ఏమంటాం అంటే కణాంగాలు అంటాం. కణంలో ఉండే త్వచయుత నిర్మాణాలనే మనం కణాంగాలు అంటాం. ప్రత్యేకమైన కణాంగాలు ఉంటాయి. వీటి గురించి చూద్దాం. కణాంగాల గురించి మనం ఒక వీడియో కూడా చేసుకున్న ఇంటర్మీడియట్లో క్లారిటీగా ఉంటుంది. ఎవరైనా చూడాలనుకుంటే అది కూడా చూడొచ్చు, ఇంటర్లో ప్లేలిస్ట్లో ఉంది. కణాంగాల్లో మనం ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్తో మాత్రమే వీటిని పరిశీలించగలుగుతాం. ఓకే, అనేక రకమైన చర్యలు నిర్వర్తించడానికి ఇవి త్వచంతో ఏర్పడిన నిర్మాణాలు. నెక్స్ట్ మనకి అంతర్జీవ ద్రవ్యజాలకం ఫస్ట్ది ఎండోప్లాస్మిక్ రెటిక్యులం. ఇవి నాళాలు పొరలతో ఏర్పడిన వల వంటి నిర్మాణాలు. ఇవి రెండు రకాలు, rough endoplasmic reticulum R E R, S E R smooth endoplasmic reticulum. Endoplasmic reticulum rough అనేది దీనికి రైబోజోమ్లు అనేవి అతుక్కుని ఉండడం వల్ల అవి ప్రోటీన్ తయారీకి ఉపయోగపడతాయి. స్మూత్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులానికి రైబోజోమ్లు అనేవి ఉండవు ఉండవు అలాగే క్రొవ్వు అణువులు లేదా లిపిడ్ తయారీలో ఇవి ప్రధాన పాత్ర పోషిస్తాయి అన్నమాట. క్రొవ్వు లేదా లిపిడ్ల తయారీలో ఎస్ఈఆర్ అనేది మనకి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మనకి ఈ అంతర్జీవ ద్రవ్యజాలకం అనేది ఎందుకు అవసరం అంటే రవాణాకు అవసరం. కణం లోపల ఉండే కణద్రవ్యం మరియు కేంద్రకం మధ్య పదార్థాల రవాణాకు వారధిలాగా పనిచేస్తుంది అన్నమాట. కణద్రవ్యం అంటే కణం లోపల ద్రవ్యం, అలాగే కేంద్రకం లోపల ఉండేదానికి మధ్యకు మనకి కేంద్రక పొర కూడా మనకి రంధ్రాలను కలిగి ఉంటుంది కాబట్టి కేంద్రకం లోపలికి కణద్రవ్యం లోపలికి రవాణాకి ఇది తోడ్పడుతుంది అనమాట ఎండోప్లాస్మిక్ రెటిక్యులం.
నెక్స్ట్ మనకి ఈ స్మూత్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులం యొక్క ఇంపార్టెంట్ ఇక్కడ ఇంటర్లో కూడా చెప్పుకున్నాం. అనేక విష పదార్థాలను మందులను నిర్వీర్యం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందట. స్మూత్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులం అనేది మందుల్ని అలాగే విష పదార్థాలని కూడా నిర్వీర్యం చేసి కణాన్ని కాపాడుతుందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకి గాల్జీ సంక్లిష్టం, గాల్జీ ఆపరేటస్. కెమిల్లో గాల్జీ అనే వ్యక్తి కనుగొన్నాడు. ఇతని గురించి చూద్దాము. సిస్టర్నే అనే కోశాలతో కూడిన త్వచయుత వ్యవస్థ ఇది. ప్యాకింగ్ వ్యవస్థ అన్నమాట ఇది. ప్యాకింగ్ అంటే ఉత్పత్తుల్ని కోశాలలో ప్యాకింగ్ చేయడం. దాని ప్రోడక్ట్స్ దాంట్లో నిల్వ ఉంటాయి, కొన్ని పదార్థాలు నిల్వ ఉంటాయి, కొన్ని పదార్థాలని ప్యాక్ చేసి అట్లా ఉంచుద్ది అనమాట. ప్యాకింగ్ వ్యవస్థ ఇది ఎండోప్లాస్మిక్ రెటిక్యులం. గాల్జీ సంక్లిష్టంలోని సరళమైన చక్కెరల నుండి సంక్లిష్ట చక్కెరలను కూడా తయారు చేయవచ్చు. దీంట్లో సరళ చక్కెరలని సంక్లిష్ట సరళ చక్కెరలు సంక్లిష్ట చక్కెరలుగా తయారు చేయబడతాయి అన్నమాట. ఈ లైసోజోములు కూడా దీని నుండి ఏర్పడతాయి గాల్జీ కాంప్లెక్స్ నుంచి. నెక్స్ట్ మనకి ఇక్కడ చూడండి, కెమిల్లో గాల్జీ గురించి ఇచ్చారు సైంటిస్ట్. ఇతనే మనకి గాల్జీ ఆపరేటర్స్ని కనుక్కున్నారు. అయితే ఈయన మొదట ఒక చిన్న వంటగదిలో నాడీ వ్యవస్థపై పరిశోధనలు జరిపారు. నాడీ వ్యవస్థపై పరిశోధనలు జరిపి తర్వాత దాన్నే ఒక ప్రయోగశాలగా మార్చుకొని అనేక పరిశోధనలు జరిపిన తర్వాత స్వతంత్ర నాడీ మరియు నాడీకణ నిర్మాణాలను రంజనం చేసే విప్లవాత్మక పద్ధతిని ఈయన కనిపెట్టాడు. స్వతంత్ర నాడీ వ్యవస్థ మరియు నాడీకణ నిర్మాణాలను రంజనం చేసి కనుక్కునే పద్ధతిని ఈయన కనుక్కున్నాడు. దీన్నే బ్లాక్ రియాక్షన్ అంటాం. బ్లాక్ రియాక్షన్ కనుగొన్నది మనకి కెమిల్లో గాల్జీ, ఇంపార్టెంట్. ఈ నోబెల్ ప్రైజ్ కూడా కనుక్కున్నాడు. ఈ విషయానికి నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది దీనికి. ఎవరితో పాటు అంటే శాంటియాగో రామోని కాజల్తో కలిపి ఈయనకి నైన్టీన్ నాట్ సిక్స్లో నోబెల్ ప్రైజ్ వచ్చింది ఈ బ్లాక్ రియాక్షన్కి. నెక్స్ట్ వచ్చి మనకి లైసోజోమ్స్, నెక్స్ట్ కణాంగాలు లైసోజోమ్స్. ఈ ఈ ఎంజైమ్లు అనేవి, లైసోజోమ్లు అనేవి రఫ్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులంతో తయారు చేయబడతాయి. ఎండోప్లాస్మిక్ రెటిక్యులంతోనే వస్తాయి. కణ వ్యర్థాలను విసర్జించే వ్యవస్థ లైసోజోమ్స్ అనేవి కణ వ్యర్థ పదార్థాలను విసర్జించే విసర్జక వ్యవస్థ టైప్ అన్నమాట. కణంలోని ప్రవేశించే బయట పదార్థాలు, బ్యాక్టీరియా లేదా ఆహారం, అలాగే పాత కణాంగాలు లైసోజోముల్లో అంతరించిపోతాయి. పాతవన్నీ కూడా పోతాయి, బ్యాక్టీరియా కూడా నశిస్తుంది. విచ్ఛిన్నం చేసే శక్తివంతమైన ఎంజైమ్లు దీంట్లో ఉండడం వల్ల ఈ రకంగా ఇది చేస్తుంది అనమాట. నెక్స్ట్ మనకి స్వయం విచ్ఛిత్తి సంచులు అంటాం మనం లైసోజోమ్స్ని. ఎందుకంటే కణం దెబ్బతిన్నప్పుడు, అలాగే దెబ్బతిన్నప్పుడు లైసోజోములు పగిలిపోయి వాటిలోని ఎంజైమ్స్ ఆ కణాన్ని జీర్ణం చేసేస్తాయి అన్నమాట. కాబట్టి కణా కణం యొక్క సూసైడల్ బ్యాగ్స్ లేదా స్వయం విచ్ఛిత్తి సంచులు అని మనం లైసోజోమ్స్ని పిలుస్తాం. నెక్స్ట్ మనం మైటోకాండ్రియా, కణశక్త్యాగారాలు, కణశక్తి భాండాగారాలు లేదా కణశక్త్యాగారాలను పిలుస్తాము. అంటే కణానికి శక్తినిచ్చే మెయిన్ ఏంటంటే మైటోకాండ్రియా. జీవికి అవసరమైన వివిధ రసాయన కార్యకలాపాలకు కావాల్సిన శక్తిని మైటోకాండ్రియా ఏటీపీ ద్వారా ఏటీపీ రూపంలో విడుదల చేస్తుంది అనమాట. ఏటీపీ అనేవి ఇక్కడ తయారు చేయబడతాయి. ఏటీపీని కణం యొక్క శక్తి నగదు, ఎమర్జీ ఎనర్జీ సారీ ఎనర్జీ కరెన్సీ కరెన్సీ అంటాం. ఎనర్జీ కరెన్సీ అని మనం ఏటీపీని పిలుస్తాము. ఈ ఏటీపీ అనేది మైటోకాండ్రియాలో మాత్రమే తయారు చేయబడుతుంది, ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్. ఓకే, దీనివల్లే మనం మనం కణానికి శక్తినిచ్చే భాండాగారాలని మనం మైటోకాండ్రియా అని పిలుస్తాం. నెక్స్ట్ వచ్చి ప్లాస్టిడ్స్. ప్లాస్టిడ్లు రెండు రకాలు, క్రోమోప్లాస్ట్లు అలాగే క్లోరోప్లాస్ట్లు. క్లోరోప్లాస్ట్లు అంటే కలర్స్ని కలిగి ఉంటాయి, క్రోమోప్లాస్ట్లు అంటే కలర్స్ ఉండవు. క్రోమోప్లాస్ట్లు అంటే వర్ణయుత ప్లాస్టిడ్లు. ల్యూకోప్లాస్ట్లు అంటే తెలుపు లేదా తెలుపు లేదా రంగులేని ప్లాస్టిడ్లే మనం ల్యూకోప్లాస్ట్లు అంటాం. క్రోమోప్లాస్ట్లే వర్ణయుత ప్లా సారీ క్లోరో మీన్స్ గ్రీన్. క్లోరోప్లాస్టిడ్లు అంటే గ్రీన్ కలర్లో ఉంటాయి, క్రోమో అంటే వర్ణయుత, రకరకాల కలర్స్లో ఉంటాయి. ల్యూకో అంటే వైట్ కలర్, తెలుపు లేదా రంగులేని ప్లాస్టిడ్లు. దుంపలు అటువంటి పదార్థాలు మనకి ల్యూకోప్లాస్టిడ్లు అనమాట. నెక్స్ట్ మనకి ఈ ప్లాస్టిడ్ల వల్లనే మనకి కిరణజన్య సంయోగక్రియ అనేది జరుగుతుంది, క్లోరోప్లాస్ట్ల వలన. రిక్తికలు, నిల్వ సంచులు అంటాం రిక్తికలను మనం. కణం లోపల నిల్వ ఉంచే సంచుల వంటి పదార్థాలే మనకి వ్యాక్యూల్స్ లేదా రిక్తికలు. దీంట్లో నిల్వ పదార్థాలు ఏంటంటే అమైనో ఆమ్లాలు, అమైనో యాసిడ్స్, చక్కెరలు, అలాగే సేంద్రియ ఆమ్లాలు, ప్రోటీన్స్ వీటిలో నిల్వ ఉంటాయి అన్నమాట. అలాగే కొన్ని వ్యర్థాలను విసర్జించడంలో కూడా ప్రత్యేకమైన పాత్ర వ్యాక్యూల్స్ లేదా రిక్తికలు పోషిస్తాయి అన్నమాట. నెక్స్ట్ మనకి కణ విభజన. కొత్త కణాలు పెరగడానికి కణాంగాల గురించి అయిపోయింది ఇక్కడ. ఇంటర్లో చాలా డీప్గా ఉంటుంది, కావాలంటే అది కూడా చూడండి వీడియో మీరు, బాగుంటుంది. కణ విభజన, కొత్త కణాలు పెరగడానికి, పాత లేదా మృత కణాలు, గాయపడిన కణాలను భర్తీ చేయడానికి, ప్రత్యుత్పత్తికి అవసరమైన బీజ కణాలు ఏర్పడడానికి జీవుల్లో కొత్త కణాలు అనేవి ఏర్పడతాయి. ఏ ప్రక్రియ ద్వారా అంటే మనకి కణ విభజన ద్వారా ఏర్పడతాయి, సెల్ డివిజన్. ఇవి రెండు రకాలు మనకి, సమవిభజన, క్షయకరణ విభజన, మియా మైటాసిస్ అలాగే మియాసిస్. మైటాసిస్ అంటే ఒక కణం నుండి ఒకేలాంటి రెండు పిల్ల కణాలు అనేవి ఏర్పడతాయి. చూడండి, ఒక కణం అనేది ఇదిగో ఒక కణం నుండి ఒకేలాంటి సేమ్ పిల్ల కణాలు అనేవి రెండు ఏర్పడతాయి. దీన్నే మనం మైటాసిస్ లేదా సమవిభజన అంటాం. క్రోమోజోమ్లు తల్లి కణంలో ఎన్నైతే ఉన్నాయో పిల్ల కణాల్లో కూడా ఒక్కొక్క దానిలో సేమ్ అన్నే ఉంటాయి. ఇక్కడ టూ ఉన్నాయనుకోండి, దీంట్లో కూడా టూ ఉంటాయి, దీంట్లో కూడా టూ ఉంటాయి. ఓకే, అంటే విభజనకు ముందు దీంట్లో క్రోమోజోమ్లు డబల్ అవుతాయి అన్నమాట. డబల్ అయ్యి విభజన చెందిన తర్వాత పంచబడతాయి. కాబట్టి దీంట్లో క్రోమోజోమ్ల సంఖ్య ఇది పిల్లల క్రోమోజోముల సంఖ్యలో కూడా సమానంగా ఉంటుంది. అదే మియాసిస్ చూడండి, క్షయకరణ విభజన, దీనివల్ల నాలుగు పిల్ల కణాలు అనేవి ఏర్పడతాయి. ఒక కణం నుండి రెండు విభజనలు జరుగుతాయి. క్షయకరణ విభజన వన్, క్షయకరణ విభజన టూ జరుగుతాయి. క్షయకరణ విభజన వన్లో సేమ్ రెండు కణాలు ఏర్పడతాయి. తర్వాత క్షయకరణ విభజన టూ జరిగి దీని నుంచి రెండు, దీని నుంచి రెండు ఏర్పడతాయి. కాబట్టి నాలుగు పిల్ల కణాలు అనేవి ఏర్పడతాయి. దీంట్లో మనకి తల్లి కణంలోని క్రోమోజోముల సంఖ్య పిల్ల కణంలోని క్రోమోజోముల సంఖ్య సగానికి తగ్గించబడుతుంది. దీంట్లో కనుక నాలుగు ఉంటే ఈ పిల్లల్లో రెండు రెండే ఉంటాయి అన్నమాట. ఓకే, రెండేసే ఉంటాయి కాబట్టి సగానికి తగ్గించబడుతుంది.
దీంట్లో ఎనిమిది ఉన్నాయనుకోండి, ఇదిగో దీంట్లో ఎనిమిది ఉంటే దీంట్లో నాలుగు, దీంట్లో నాలుగు వస్తాయి, మళ్ళీ రెండు రెండు ఉంటాయి. ఇలాగ తల్లి క్రోమోజోమ్కి సగానికి తగ్గించబడుతుంది అనమాట పిల్ల క్రోమోజోమ్లు. ఓకే, ఇక్కడితో మనకి ఈ లెసన్ కంప్లీట్గా అయిపోయిందండి. మనం నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ లెసన్తో కలుద్దాం. ఓకేనా? Thank keep watching. Thank you so much.